హాయ్ హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు labanu A to Z YouTube channel Khammam Mirchi market నుండి. ఈరోజు తేదీ నవంబర్ ఇరవై ఆరవ తారీఖు బుధవారం. ఈరోజు బుధవారం రోజున మన ఖమ్మం మిర్చి మార్కెట్ కొత్త మిర్చి కొత్త మిర్చి తాలు ఒక మూడు లాట్లు రావడం జరిగింది. మూడు లాట్లలో ఒక లాటు అయితే రైతు మనం మాట్లాడడం జరిగింది. వాళ్ళ ఎన్ని ఎకరాలు వేసారు, ఎంత పెట్టు ఎంత పెట్టుబడికి ఎంత రేటు, వాళ్ళ మిర్చి ఎంత రేటు అయింది అనేది తాలు కానీ మిర్చి కానీ ఒకసారి ఈ వీడియోలో చూద్దాం. క్వాలిటీ, కలరు, సైజు ఎలా ఉంది.
అరిగే తీసుకురాగా అలా.
ఇవి వచ్చేసి కొత్త మిర్చి తాలు.
ఒకటే బస్తా కాదు,
సో ఇప్పుడు మీకు చూపించింది అటు సైడ్ లాట్ అండి. ఐదు బస్తాలు మంచి ఒకటి తాలు. ఈ ఈ కూడా ఈ లాటు ఆయన చూస్తున్న లాటు కూడా వచ్చేసి ఐదు బస్తాలు మంచి. ఒకసారి క్వాలిటీ, కలరు, సైజు చూద్దాం. ఈ లాటు కూడా మనం రేట్ అయితే మాట్లాడతారు, ఎంత రేట్ అయితే మీకు చెప్తాను. సో ఈ రెండు లాట్లు వచ్చేసి రెండు లాటులు పదహారు వేల పదకొండు రూపాయలు క్వింటా తేజ మిర్చి కొత్త మిర్చి కొనుగోలు అయినాయండి. ఇది తాలు వచ్చేసి తొమ్మిది వేలు తొమ్మిది వేల పదకొండు రూపాయలు. ఈ పదహారు వేల పదకొండు రూపాయలు అయితే కొనుగోలు అవటం జరిగింది. ఈరోజు మొత్తం మూడు లాట్లు వచ్చాయని చెప్పే కదా మనకు మార్కెట్లో. ఒకసారి ఇది చూద్దాము క్వాలిటీ, కలర్ అనేది. ఆల్రెడీ కొనుగోలు అయిపోయినాయి. ఇది ఇదే చెప్పాను, ముప్పై వేల రూపాయలు కూలీలు అయినాయి. రైతు వచ్చేసి అయ్యే తాళ్ళేరీలకి మొత్తం తొమ్మిది బస్తాల తాలు, ఒక నాలుగు బస్తాలు మంచి వచ్చినాయి. ఈ తాలు కూడా ఇంకా ఎక్కువ ఏరలేదు, మిక్సింగ్ టైప్ అని తాలు కూడా ఇటు సైడ్ ఇది తొమ్మిది బస్తాలు అనేది ఒకటి చూడండి
ఏ పోయి
అన్నా.
మాట్లాడదాం. ఎవరు చేస్తారు? ఫోన్ చేశారంటారు.
ఎందుకంటే కొడుతుంటే పక్క మాట్లాడు కదా.
నమస్తే అన్న.
నమస్తే.
ఈరోజు మన ఖమ్మం మిర్చి మార్కెట్కి కొత్త మిర్చి బస్తాలు వచ్చింది మీ అన్నయ్యి.
మాయే తొమ్మిది బస్తాలు తాడు, మూడు బస్తాలు ఎరుపు.
ఎన్ని బస్తాలన్నా? ఏ ఊరన్నా మంది?
ఉయ్యాలవాడ, డోర్నకల్ మండలం.
డోర్నకల్ మండలం. ఎన్ని ఎకరాలు సాగు చేసారు ఈ సంవత్సరం మిర్చి?
నాలుగు ఎకరాలు.
నాలుగు ఎకరాలు. నాలుగు ఎకరాల మిర్చి తొమ్మిది బస్తాలు తాళా? మంచి ఎన్ని?
మూడు బస్తాలు.
మూడు బస్తాలు. ఈరోజు తాళ్ళు మిక్సింగ్ టైపా?
మిక్సింగ్.
ఎంత అయింది మనీ?
ఏంది?
ఈ మిక్సింగ్ టైప్ తాలు తొమ్మిది బస్తాలు రేట్ ఎంత అయింది?
తొమ్మిది బస్తాలు. రేటు పదివేలు పదివేలు.
పదివేల రూపాయలు. ఇది మామూలు మంచి ఎరుపులు పదమూడు వేలు.
పదమూడు వేలు.
ఓకే అన్నగారు, thank you so much. మరి నాలుగు ఎకరాల మిర్చి మరి మీకు పెట్టుబడి ఎంతవరకు వచ్చింది ఏంటన్నా?
నాలుగు లక్షలు పెట్టుబడి అయింది.
ఈ మరి ముప్పై వేలు దాకా అయింది.
కాయ ఏరితే ముప్పై వేలు అయినాయి.
మరి ఒక రైతుకి మనకి ఎంత ధర ఉంటే గిట్టుబాటు ధర అవ్వచ్చు?
ఇరవై నుంచి పద్దెనిమిది వేలు, ఇరవై వేలు ఉంటే గిట్టుబాటు.
పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేలు దాకా ఉంటే గిట్టుబాటు ధర అవ్వచ్చు.
ఇరవై వేలు.
ఓకే అన్నగారు, మరి తోటలు మొత్తం మీ చుట్టుపక్కల అట్లా ఉన్నా అలాగే ఉన్నాయా?
చాలా వరకు దెబ్బతిన్నాయి. మొన్న మొత్తం తుఫాన్తోని తోటలు మొత్తం చాలా వరకు దెబ్బతినిపోయినాయి.
ఈ సంవత్సరం ఎంతవరకు వేసి ఉంటారు మిర్చి?
ఆ?
ఎంతవరకు వేసి ఉంటారంటావు మిర్చి అన్న పోయిన సంవత్సరం కంటే?
మా దగ్గర ఒక యాభై నుంచి అరవై ఎకరాలు వేసి ఉంటారు. అందులో ఒక పాతిక ఎకరాల మంది దెబ్బతినిపోయినాయి వర్షానికి.
ఓకే ఓకే అన్నగారు,
ఈ పెట్టుబడులు కూడా రావు రైతులకి ఈ సంవత్సరం ఈ రేట్లు ఉంటే.
అదే అదే ఓకే అన్నగారు. అంటే మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, తోటి రైతులకు తెలియపరచండి. వాళ్ళు కూడా తెలుసుకున్నారు మార్కెట్లో ధర ఎంత పెరిగింది ఎంత తగ్గిందని మాత్రం లైక్ చేయటం మర్చిపోవద్దు ప్లీజ్.